99 పైసలకి ఇస్తామని చెప్పాడు కదా చంద్రబాబు నాయుడు గారు.
అవును సార్. చంద్రబాబు నాయుడు, అవును.
అసలు ఆయన కదా క్రాంతదర్శి, రూట్ మ్యాపర్. 95లో ఆయన ఎట్లా అధికారంలోకి వచ్చాడు? చాలామంది అనుకుంటారు అదేదో రామారావు గారికి వెన్నుపోటు పొడిచాడు అమాయకత్వం.
రామారావుని పడగొట్టాడు.
మార్కెట్ ఎకానమీ ఎన్టీ రామారావు వద్దనుకుంది.
ఓకే.
ఎన్టీ రామారావు మూడోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఒక రాంగ్ డెసిషన్తో ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన. ఆయన మొదటి 2 సార్లు ముఖ్యమంత్రి అయినప్పుడు సమాజం ఇంకోలా ఉంది. ఆయన మూడోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు మార్కెట్ ఎకానమీ వచ్చింది 94. ఆయన ముఖ్యమంత్రి అయిపోయి నేను ఇమ్మీడియట్గా మద్యపాన నిషేధం, సంపూర్ణ మద్యపాన నిషేధం ఫైల్ మీద సంతకం పెడతాను. అది మార్కెట్ సెంటిమెంట్ని దెబ్బతీసింది. అక్కడి నుంచి ఇతన్ని కొట్టి పడుకోబెట్టేవాడు ఒకడు కావాలని చెప్పి మార్కెట్ ఎకానమీ వెతికి చంద్రబాబుని రూట్ చేసి జాగ్రత్తగా అతన్ని నిలబెట్టి ఫైనాన్షియల్గా మద్దతు ఇచ్చి అనేక సూట్ కేసులు ఉత్తరాది నుంచి కూడా వచ్చినాయి.
ఎమ్మెల్యేలు
చంద్రబాబుకి డబ్బులు వచ్చినాయి అక్కడ నుంచి, కార్పొరేట్ కంపెనీల నుంచి ఎన్టీఆర్ని పడగొట్టడానికి.
ఓకే ఫైన్. పడగొట్టడానికి ఎన్టీఆర్.
ఇండియన్ ఎక్స్ప్రెస్కి వచ్చినాయి సూట్ కేసులు.
ఓకే.
ఇండియన్ ఎక్స్ప్రెస్ నుంచే సూట్ కేసులు పంపిణీ జరిగింది. నేను మీడియాలోనే ఉన్నాను కాబట్టి చంద్రబాబు దగ్గర ఒక ప్రభుత్వాన్ని పడగొట్టి ఇంకో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేంత డబ్బులు లేవు ఆ రోజు. ఇదంతా మార్కెట్ ఎకానమీ పంపు చేసిన డబ్బుల ఆధారంగా వారు ఎన్టీ రామారావు గారిని విజయవంతంగా తొలగించి తన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగాడు. ఆయనకి మార్కెట్ ఎకానమీ అర్థం కాల ఎన్టీఆర్కి.
ఎన్టీఆర్కి.
వచ్చేది అంటే ఆయన పేరులో రాముడు ఉన్నాడు కానీ ఆయనలో రాముడు లేడు. అందుకని ఆయనకు అర్థం కాలేదు. ఆయనలో రావణుడు ఉన్నాడు. ఆ రావణుడిని రాముడు రూపంలో చంద్రబాబు గారు సంహరించాడు ఒక రకంగా రామరాజ్యమే.
చంద్రబాబు పడగొట్టాడు.
ఆ తర్వాత మన జీవితాల్లోకి చైతన్యాలు నారాయణాలు పేరుతో విద్య, వైద్యం అన్నీ ప్రైవేటైజ్ అయిపోయినాయి కదా.
అవును సార్.
మన జీవితాలు భ్రష్టు పట్టడం మొదలుపెట్టిన దానికి అంకురార్పణ చేసినవాడు, దానికి ఒక రకంగా కొబ్బరికాయ కొట్టినవాడు చంద్రబాబు నాయుడే కదా.
చంద్రబాబు.
వైఎస్ రాజశేఖర రెడ్డికి కూడా గురువు చంద్రబాబే, ఎవరికైనా జగన్మోహన్ రెడ్డికి కూడా గురువు చంద్రబాబే. అంటే మార్కెట్ ఎకానమీలో ప్రభుత్వంలోకి వచ్చిన వాళ్ళ ఆస్తులు విపరీతంగా పెరుగుతాయి. ఎందుకు పెరుగుతాయంటే వీళ్ళు ప్రజల ఆస్తులకి వకాలతుదారులుగా అధికారంలోకి వచ్చి ఈ ప్రజల ఆస్తులుగా మార్క్ అయినటువంటి ప్రభుత్వ ఆస్తులన్నింటినీ ప్రజల ఆస్తులని కూడా కలిపేసి కార్పొరేట్లకు ధారాదత్తం చేయటం ద్వారా వాళ్ళు వీళ్ళకి వాళ్ళ కంపెనీల్లో వాటాలు ఇస్తారు, వీళ్ళు పెట్టబోయే కంపెనీల్లో వాటాలు కొంటారు. అలా వీళ్ళ వ్యాపారాలు వీళ్ళ జీవితాలు ఉద్ధరింపబడతాయి. కానీ జనాలు నాశనం అయిపోయి ముష్టోళ్ళుగా మారుతారు. హైదరాబాద్లో ముష్టెత్తుకుంటున్నటువంటి చాలామందిని ఎప్పుడైనా రాత్రిపూట కదలేస్తే అందులో మెజారిటీ ఏదో ఒక ప్రాజెక్టులో నిర్వాసితులు అయిపోయిన వాళ్ళు ఉంటారు.
ఓకే.
అంటే వాళ్ళ ఊర్లో ఏదో ప్రాజెక్ట్ వస్తుంది, ఆ ప్రాజెక్ట్ కింద వీడి భూమి వెళ్ళిపోతుంది, వాడు ఏదో డబ్బులు ఇస్తాడు, ఆ డబ్బులు దేనికో ఖర్చు అయిపోతాయి అనుకోకుండా, అన్కాన్షియస్గా.
ఆ తర్వాత ఏం చేయాలో అర్థం కాదు. కొంత డబ్బులు పిల్లలు తీసుకుని అక్కడికో వెళ్ళిపోతారు. అక్కడ కూడా మోసాలు జరుగుతాయి. ఏది విత్ ఇన్ ఫ్యామిలీ. ఆ డబ్బులు వచ్చినట్టే ఉంటుంది కానీ ఏమైపోయాయో అర్థమయ్యే పరిస్థితికి వీడి జేబులో డబ్బులు ఉండవు, ఏం చేయాలో అర్థం కాదు. హైదరాబాదో, విజయవాడ, విశాఖపట్నం వెళ్ళి ముష్టెత్తుకుంటూ బతుకుతారు. అంటే వీళ్ళు అభివృద్ధి అనే పేరుతో జనాల్ని ముష్టివాళ్ళుగా మార్చడం అనే కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తున్నారు. ఇంత గందరగోళంలో ప్రపంచం ఉంటే పోరాటం సాయుధమా నిరాయుధమా అనేది కాదు క్వశ్చన్. అక్కడ పోరాటం చేయవలసిన అవసరం ఉంది. ఒక లొంగిపోయినటువంటి మావోయిస్ట్ పార్టీ ఒక కార్యకర్తని ఒక ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు బస్తర్లో. ఏది మొన్న ఆసన్నతో పాటు లొంగిపోయినటువంటి బ్యాచ్లో ఒక కుర్రవాడిని ఇంటర్వ్యూ చేశారు. అతను చాలా క్యాజువల్గా తన భాషలో చెప్పాడు. తను ఏం చెప్పాడంటే, ప్రస్తుతం లోపల ఆయుధాలు పట్టుకుని ఉండలేని పరిస్థితి ఉంది, అందుకని లొంగిపోయాం. కానీ అంటే లొంగిపోవాలని అన్నారు, సరే లొంగిపోయాం, అయిపోయింది. కానీ ప్రభుత్వాలు అడవుల్లోకి ప్రవేశించినాయి. మేము లొంగిపోయిన తర్వాత అడవులు కొట్టేస్తారు, అడవులు కొట్టేస్తారు, మేమందరం రోడ్డును పడతాం. ఇప్పుడు మావోయిస్ట్ పార్టీ ఉన్నా లేకపోయినా జనాలు తిరుగుబడతారు.
ఓకే.
ఆ తిరుగుబాటు తట్టుకునే శక్తి ప్రభుత్వానికి ఉందని నేను అనుకోవడం లేదు అన్నాడు అతను.